ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మే నెల 13వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ పాడ్యమి, భౌమ్యవాసరే మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 47 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు సంఖ్య 0055, అనగా 55వ రోజు. శ్రీమద్భగవద్గీత సప్తమాధ్యాయం విజ్ఞాన యోగంలో 6వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు 6వ శ్లోకం. ఏతద్యోనీని భూతాని సర్వాణి చూపధారయా అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా. 6వ శ్లోకానికి తాత్పర్యం, సర్వభూతాలు కూడా ఈ రెండు ప్రకృతుల నుంచే పుట్టాయి. ఈ ప్రపంచ సృష్టి నాశనాలకు నేనే కారకుడను. సృష్టి నాశనాలకు నేనే కారకుడను. మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ధనంజయ, నాకంటే శ్రేష్టమైనది ఏదీ లేదు. దారానికి కృచ్చబడిన పూలలాగా పూసలలాగా నాయందే ఈ సమస్తము కూర్చబడి ఉన్నది. ఇప్పుడు 8వ శ్లోకం. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయో ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. అంటే నీళ్లలో ద్రవత్వము, సూర్యచంద్రుల్లో కాంతి, వేదాలలో ఓంకారం, ఆకాశాన శబ్దం, మానవులలో పౌరుషం నేనే అయి ఉన్నాను. ఇక ఈనాటి 9వ శ్లోకం. పుణ్యోగంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. భూమి అందు సువాసన, అగ్ని అందు తేజస్సు, అన్ని జీవుల యందున ప్రాణం, తాపసులలో తపస్సు నేనే అయి ఉన్నాను. ఇక ఈనాటి చివరి శ్లోకం 10వ శ్లోకం. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. పార్థ, అన్ని ప్రాణులకు మూల కారణాన్ని, బుద్ధిమంతులలో బుద్ధిని, ధీరులలో ధైర్యాన్ని నేనని తెలుసుకొనుము. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.